మీరు ఏం చెప్తారు? మీకు మంచి జరిగిందా? ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నారు రిక్షా కార్మికులు. కనీసం న- రూపాయి డబ్బులు సహాయం చేయలే రిక్షా కార్మికులకి. ఆయనకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు. కానీ రిక్షా బండి రోజు కూలి పనిచేసే కార్మికుడు ఇంటి అద్దె కట్టుకోవాలా, రిక్షా బండికి అద్దె కట్టాలా, ఉండటానికి ఇల్లు లేదు, చొక్కునకి రిక్షా లేదు, నె- నెలలాడు రూపాయి డబ్బులు పింఛను కూడా రావట్లేదు. కాయగూరలతో భోజనం చేయాలంటే కూరగాయలు కొనుక్కోలేకపోతున్నాం, కందిపప్పు కొనుక్కోలేము. ఈ రోజున కాయగూరల రేటు భయంకరంగా ఉన్నాయి. ఈ మధ్యవర్తి దళారీలు బాగుపడుతున్నారు కానీ పండించే రైతు తీసుకొచ్చి బాగుపడడం కూడా లేదు. మొన్న నిజం చెప్తానండి, ఆయన ఏదైనా చేయాలనుకుంటే ఆయన పే ఇంకేం చేస్తారు, ఇంకా అయిపోయింది టైము. అది రేపు ఎలక్షన్లో ఏ మహానుభావుడికి ఎత్తాడో ఏదైనా చేస్తాడేమో ఆశ. అది
అంటే ఇప్పుడు మీరు ఇందాడ నిత్యావసరాల గురించి చెప్పారు.
మాలాంటి పేదవాళ్ళని కొనుక్కోవాలని చాలా కష్టం అండి. ఇప్పుడు కాయగూరలు వెళ్ళి కొనుక్కోవాలి కానీ మధ్యతరగతి కుటుంబాలే బాధపడుతున్నారు ఆ రేట్లు పెట్టి కొనుక్కోలేక. ఇంకా మేమెంతండి, ఇంకా వారానికి రెండు మూడు తరాలు పప్పుచారుని చేసుకొని తినవలసి వస్తుంది. ఆ, మాంసాలు తినే రోజులు కాదు, ఆ- అంత డబ్బు మా దగ్గర లేదు, కొనుక్కొని తినే డబ్బు కూడా లేదు. అది ఉన్న వాస్తవం చెప్పాలంటే.
అంటే ఈ వయసులో మీరు ఒక మంచి ఆహారం తినే దానికి దూరం అయిపోయారు మీరు.
దూరమే ఈ నిజంగానండి, శుభ్రమైన తిండి తినటానికి కూడా నోచుకోలేకపోయాం ఆయన పరిపాలన. పేదవాడికి అందుబాటులో అట్టడుగు పేదవాళ్ళని కాబట్టి.
అంటే పేదల జీవితాల్లో చాలా గొప్ప మార్పు వచ్చిందని ఆయన చెప్తున్నారు ముఖ్యమంత్రి. గ్రౌండ్ లెవెల్ అంటే క్షేత్రస్థాయిలో, కింద స్థాయిలో అలాంటి పరిస్థితి కనిపిస్తుందా?
లేదండి. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ ఫైనల్లోకి వచ్చాడు, ఇంక మళ్ళీ ఎలక్షన్. ఇంక చేసినా చేయకపోయినా ఆయన సుఖం లేదు. రేపు గెలుస్తాడో గెలవడో ఆ దేవుడికి తెలియాలి.
ఆ!
జనాల్లో కూడా మార్పు వచ్చేసింది, జనాల్లో కూడా మార్పు వచ్చింది.
హ్మ్. అవును.
ఇంకెవరు గెలుస్తారో ఏం చెప్పలేం. అది ఎవరు గెలిచినా పేదవాడిని గుర్తిస్తేనే అతని పేరు చెప్పుకొని బతకగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దత్తమానం రిక్షా తొక్కుకున్న మూడు వందల రూపాయలు సంపాదన లేదండి ఈ రోజు మాకు.
హ్మ్.
మరి మూడు వందల రూపాయలు కూడా సంపాదన లేదు. దీంట్లోనే తినాలి, దీంట్లోనే ఇంటి అద్దెలు కట్టుకోవాలి, దీంట్లోనే కరెంటు బిల్లులు కట్టుకోవాలి, ఇన్ని ఆ, బాధలు పడాలి.
అంటే ఈ నాలుగేళ్లలో ఇంటద్దెలు, కరెంటు బిల్లులు పెరిగాయా? తగ్గాయా?
పె- బా భయంకరంగా పెంచుకున్నారు కరెంటు బిల్లు అయితే, మామూలుగా పెరగలేదు.
ఆ! ఆ!
ఆ, మాకు ఇదివరకు డబ్ ఎనభై రూపాయలు తొంభై రూపాయలు వచ్చేది, ఈ రోజు నూట యాభై రూపాయలు వస్తుంది.
హ్మ్.
ఇంటి అద్దెలు కూడా అలాగే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ట్రిప్గా రెండు వందలు, ట్రిప్గా రెండు వందలు అలా పెంచేస్తున్నారు.
మీకేమన్నా పథకాలు వస్తున్నాయా లేదా?
లేదు, రాలేదండి, లేదు, మాకు పింఛను కూడా రాలేదు.
రాలేదు. పింఛను రాకపోవడం ఏంటి? ఎంత వయసులో ఉన్నారు మీరు?
వాళ్ళందరూ పెట్టింది కాగితాలు, మరి ఏమనుకుంది అది రాలేదు.
ఆ వాలంటీర్లు కొంతమంది అలాంటి వాళ్ళు తయారయ్యారు. ఆ, ఏం చేస్తాం చెప్పండి. ఇవ్వాలి కాగితాలు తీసుకెళ్ళారు, ఏంటో అదిగో ఇదిగో ఇదిగో అదిగో అంటున్నారు, ఇంతవరకు రాలేదు. ఫోటోలు కాగితాలు అన్నీ చేశారు. ఓటు కార్డు, ఆధార్ కార్డు, అదే పాన్ కార్డు, అదేదో ఇంకొక
ఇంకేమిస్తారు? నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది, ఇంక ఇచ్చిన ఉపయోగం ఉందా మీకు?
నాకు ఉపయోగం కనపడలేదు. రేపు ఎలక్షన్లో ఏ మహానుభావుడు గెలుస్తాడో, ఏది న్యాయం చేస్తాడని ఆశ.